Welcome to Singam 123 villageshows అండి. 21/11/2025 కారంపూడి పందానికి సీనియర్స్ విభాగంలో వచ్చిన గిత్తలండి. గౌరవ ఏఎస్పీ సార్ సుంకి సురేందర్ రెడ్డి గారి గిత్తలు, జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి అండి. రేపు జరగబోయే పందానికి మన కారంపూడి వచ్చాయండి. జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి మంచి కాంపిటీషన్ గిత్తలు సీనియర్స్ విభాగంలో. రేపు జరగబోయే పందెంలో ఎన్నో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి. గెస్ చేసి కామెంట్ చేయండి. మన గౌరవ ఏఎస్పీ సార్ గిత్తలు, సుంకి సురేందర్ రెడ్డి గారి గిత్తలండి. మంచి కాంపిటీషన్ గిత్తలు.
శేఖర్ నా ఎవరన్నా పాలాడుకు వస్తాను పోయింది. నేను పోయి అలా ఉందని అడిగిన, ఇక్కడ ఏడుంటుంది చిన్న పాలు
గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి గారి ఎడ్లండి.
బాగా గుంజుతుంది.
మంచి కాంపిటీషన్ గిత్తలు సీనియర్స్ విభాగంలో. చూడండి వీర నరసింహారెడ్డి. గిత్తలు చూడండి ఫ్రెండ్స్, జూనియర్ గాండివా. రేపు జరగబోయే సీనియర్స్ విభాగం పందానికి వచ్చేయండి గిత్తలు. మన కారంపూడిలో జరిగే పల్నాడు ఉత్సవాలకి ఈ గిత్తలు వచ్చాయండి. అదేవిధంగా రేపు చాపకూడి ప్రోగ్రాం కూడా ఉంటుందంట కలెక్టర్ గారి ఆధ్వర్యంలో.
అగో శేఖరను ఆ గడ్డి కొద్ది కిందికను వచ్చిన తడి ఆడనే ఆగిపోద్ది, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు.
రేపు 10 గంటల నుంచి కమిటీ వారు అనౌన్స్ చేశారు. మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు వస్తాయండి రేపు కూడా.
ఆ గడ్డి కొద్ది అది తడిసిందనుకో మింగు అట్లా అట్లా గుంజి పడింది.
దగ్గర దగ్గర రేపు 10 జతల దాకా అవుతాయి అంటున్నారు సీనియర్స్ విభాగంలో.
మీరు రాని ఎక్కువ నీళ్ళు
ఈ జత ఎన్నో కాడిగా వస్తుందో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సీనియర్స్ విభాగంలో ఇంకా 3 జతలు వచ్చాయంటే అవి కూడా చూపిస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మన ఒంగోలు జాతి గ్రూప్లో కూడా షేర్ చేస్తారు కదా ప్రతి ఒక్కళ్ళు. చూడండి జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి. వీర నరసింహారెడ్డి దర్జానే వేరండి.
రేపు బోరెడ్డి కేశవరెడ్డి బాబాయ్ కూడా వస్తారుగా. రేపు బోరెడ్డి కేశవరెడ్డి గారు కూడా వస్తారంట. మంచి కాంపిటీషన్ జత అండి. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా బహుమతులు గెలిచే జత మన వీర నరసింహారెడ్డి, అలాగే జూనియర్ గాండివా అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సీనియర్స్ విభాగంలో మంచి మంచి జతలు ఉన్నాయి. మరి కొద్దిసేపటి వాటిని కూడా చూపిస్తానండి. రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో జత అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో జత దగ్గరికి వెళ్దాం.